Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్, యో చిన్న ఎన్టీఆర్ అదే మిస్టేక్ మళ్ళీ మళ్ళీ చేస్తావేంది అని ఆవేదన చెందుతున్నారు మన ట్రేడ్ పండితులు. చిన్న ఎన్టీఆర్ ఏం తప్పు చేశాడు అంటారా? తప్ప తప్పున్నారా, ఇంతకన్నా ఏం చేయాలి బాబు, మనకు తెలుసు కదా. జక్కన్న ఏదో మాయ మాటలు చెప్పి రామ్ చరణ్ సినిమాలో సెకండ్ హీరో రోల్ ఆఫర్ చేసేసరికి ముందు వెనక చూసుకోకుండా వాకే అనేశాడు చిన్న ఎన్టీఆర్. చిన్న ఎన్టీఆర్ కాన్ఫిడెన్స్ ఏమంటే, నేను తీసిన సైన్మాలలో సగం కూడా తీయని రామ్ చరణ్ని అవలీలగా డామినేటింగ్ చేసేసి తానే మెయిన్ హీరో అని ప్రూవ్ చేసుకోవచ్చు అని. కానీ చిన్న ఎన్టీఆర్లో సగం సైన్మాలే చేసిన రామ్ చరణ్కి అప్పటికే ఆల్రెడీ 2 ఇండస్ట్రీ హిట్లు, 8 టెరిటరీ వైజ్ ఆల్ టైమ్ రికార్డులు ఉన్నాయని, చిన్న ఎన్టీఆర్కి అట్లాంటివి తన హోల్ కెరియర్లో ఏనాడూ లేవనే నిగూఢ నగ్న సత్యాన్ని మర్చిపోయాడనమాట. అలా జక్కన్న కన్నింగ్ ప్లానింగ్ చేసేసరికి కమిట్ అయిన చిన్న ఎన్టీఆర్ పరిస్థితి తర్వాత ఏంటో యావత్ ప్రపంచకం చూసేసింది. ప్రతి ఫ్రేమ్లో రామ్ చరణ్ అలా ఓకగా చిన్న ఎన్టీఆర్ని డామినేట్ చేసుకుంటూ పోతూ ఉంటే నందమూరి కార్యకర్తలు ఇంటర్వెల్కే థియేటర్ నుంచి బయటికి వెళ్ళిపోయి ఆర్ఆర్ఆర్ ఫ్లాప్ అని రాజమౌళిని బూతులు తిట్టడం స్టార్ట్ చేశారు ఫస్ట్ డే ఫస్ట్ షో చూసిన తర్వాత. ఇక తర్వాత నార్మల్ ఆడియన్స్ కూడా ఆర్ఆర్ఆర్లో చిన్న ఎన్టీఆర్ the side character అని తేల్చేయడంతో ఆ డిప్రెషన్తో 2 years ఇంట్లో నుంచి బయటకు కూడా రాలేకపోయాడు చిన్న ఎన్టీఆర్.
ఇంగ్లీష్ హాలీవుడ్ లో ఇంగ్లీషు వాడెవడో ఒక దీని గురించి మాట్లాడు చెబుతూ that fellow a side artist NTR అన్నాడు. వాడికి ఎన్ని గుండెలు వాడికి! ఆ సన్నాసి ఎవడు, ఆ ముండమోపు ఎవడు, ఆ ఇంగ్లీష్ ఛానల్ ఇంగ్లీష్ వాడు మాట్లాడిన వాడు, వాడిని ఖండించాలి. మన తెలుగు ఇండస్ట్రీలో ఒక జూనియర్ ఎన్టీఆర్ తారక్ను పట్టుకుని సైడ్ ఆర్టిస్ట్ తారక్ జూనియర్ ఎన్టీఆర్ అని ఇంట్రడ్యూస్ చేస్తున్నాడు వాడు దేంట్లో ఒక ప్రెస్ దాంట్లో. చెప్పు తీసుకుని కొట్టద్దు అండి. అది మనం మాట్లాడాలి. మన ఇండస్ట్రీ మొత్తం సమైక్యంగా.
తర్వాత ఏ డైరెక్టర్ దొరకపోవడంతో రొట్టాల కొరటాల మామతో దేవరా అనే ఒక మాస్టర్ పీస్ తీసి ఊరుకున్నాడు. ఇక ఇప్పుడైనా మిస్టేక్ రియలైజ్ అయ్యాడేమో అనుకుంటే మళ్ళీ అదే కాస్ట్లీ మిస్టేక్ చేస్తున్నాడనమాట. రామ్ చరణ్తో సరిపోలేదని ఇప్పుడు ఏకంగా బాలీవుడ్లో అందులోనూ స్క్రీన్ ప్రెజెన్స్కి కేర్ ఆఫ్ అడ్రస్ అయిన కండల కాంతారావు హృతిక్ రోషన్ అన్నయ్యని డామినేటింగ్ చేసేయడానికి వార్ 2 సినిమాలో సెకండ్ హీరోగా కమిట్ అయ్యాడు. అసలే అది బాలీవుడ్, అందులోనూ అక్కడున్నది కండల కాంతారావు హృతిక్ రోషన్ అన్నయ్య.
వార్ ఫస్ట్ పార్ట్లో ఆ 6 ప్యాక్ టైగర్ ష్రాఫ్ అనియానే కనబడనీయకుండా చేసేశాడు ఈ 8 ప్యాక్ హృతిక్ రోషన్ అనియా. ఇక ఏ ప్యాక్ లేని చిన్న ఎన్టీఆర్ని ప్యాక్ ప్యాక్ చేయడం అసలు పెద్ద విషయమే కాదన్నది వాస్తవ నిజం. ఇక ఆర్ఆర్ఆర్లో రామ్ చరణ్కి హీరోయిన్ని పెట్టి చిన్న ఎన్టీఆర్కి తూచ్ అన్నాడు జక్కన్న. ఈ వార్ 2లో కూడా ఫిటఫిటలాడే కియారా కియాని హృతిక్ రోషన్ అనియాకి పెట్టేసి చిన్న ఎన్టీఆర్కి మొండి చేయి చూపించాడు ఈ వార్ 2 డైరెక్టర్ అంకుల్ కూడా. చిన్న ఎన్టీఆర్ అంటే అందరికీ లోకువే అనడానికి ఇంతకన్నా ప్రత్యక్ష సాక్ష్యాధారాలు ఇంకేం కావాలి అధ్యక్ష అనేది ట్రేడ్ పండితుల సూటి ప్రశ్న. ఇక ఫైట్స్లో డ్యాన్స్లో రామ్ చరణ్ పక్కనే తేలిపోయిన చిన్న ఎన్టీఆర్ గ్రీక్ గాడ్ హృతిక్ రోషన్ అనియాతో ఫైట్లు డ్యాన్సులు అంటే అవి చూసి ఆ అవమాన భారం మోయడం కన్నా 4 బియ్యం బస్తాలు మోయడం మేలు, 100 రూపాయలైనా వస్తాయి అనేది సినిమా మేధావుల భావన కూడా. అసలు చిన్న ఎన్టీఆర్ని ఇలా తప్పుదోవ పట్టించి సైడ్ క్యారెక్టర్స్ని చేయిస్తున్న ఆడిని పట్టుకొని కుంభిపాకం చేయాలి ఫస్ట్. లేకుంటే ఎట్టాంటి నట విశ్వరూప్ టైగర్ని ఎట్టా కామెడీ ఫాల్ చేసేస్తున్నారో చూడండి. ఇక నెక్స్ట్ ప్రశాంతం నీల్ అనియా సినిమాలో ఇంటర్నేషనల్ డాన్ అన్నమాట మన చిన్న ఎన్టీఆర్. అది తలుచుకుంటేనే ఆపండ్రోయ్ అని అంటున్నారు మన ట్రేడ్ పండితులు. ఏది ఏమైనప్పటికీ చిన్న ఎన్టీఆర్ని ఎవరో తప్పుదోవ పట్టిస్తున్నారనేదైతే వాస్తవ నిజం అని అందరం ఒప్పుకొని తీరాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని సినిమా మేధావుల భావన కూడా అన్నమాట. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.